అమ్మా, ఇది ఏ ఊరమ్మా ఇది? నడిగట్ట. మీది అదే ఊరా? ఆహా. ఇవి దేవుడి మాటలు చదివించుకోండి. చదువు వస్తుందా మీకు? యేసుప్రభు మాటలు అవి చదివించుకోండి. దేవుడు యేసుప్రభు మంచి దేవుడు. చర్చికి వెళ్తారా? బాప్తిసం తీసుకున్నామ్మా? ఈ ఊరేనా మీది? అందరం నమ్ముకున్నారా మీ ఇంట్లో?
మా ఇంట్లో నేను ఒక్కదాన్ని.
మరి ఇంకా మిగతా వాళ్ళు పోనా నరకానికి?
వాళ్ళ ఇష్టం అయ్యా, మనం
అట్లా అనుకోవద్దమ్మా. అందరినీ నువ్వు ఒక్కదానే నమ్ముకుంటే అయిపోద్దా? అందరికీ చెప్పాలి కదా.
నేను చెప్తాను.
వాళ్ళ గురించి నువ్వు ప్రార్థన చేయాలా?
చేస్తానే.
చేస్తున్నావా? మీరమ్మా? మీరు కూడా నమ్ముకున్నారా? అచ్చా. బాప్తిసం తీసుకున్నారమ్మా?
అందరూ తీసుకున్నారు.
మరి మీ ఇంట్లో కొంతమంది మారలే అన్నావు ఇంకా?
ఏం చేద్దామయ్యా, నేను ఒక్కదాన్ని మారి.
అట్లా ఎట్లమ్మా? మీ ఆయన మారాలి. మీ పిల్లలు ఎంతమంది?
ఇద్దరు.
ఇద్దరు. మరి వాళ్ళకొద్దా రక్షణ?
ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
ఆహా.
పెళ్ళిళ్ళైనాయి.
ప్రార్థన చేయమ్మా, ప్రార్థన చేయి. ఆ? వాళ్ళు నమ్ముకుంటారులేండి. మీరు ప్రార్థన చేస్తే వాళ్ళు నమ్ముకుంటారు. మీరు ఏం చేయలే అనుకో, వాళ్ళు విడవబడతారు. మరి మీరు ప్రార్థన చేయాలా, మీరు చేయాలా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.
హల్లెలూయా.